రూఢిగానే భక్తి రూపించి చెప్పినా వాడే పరమగురుడు వసుధలోనా. వేడి పరముగనుటే వేదాంత వేద్యము విశ్వదాభిరామ వినురవేమ. భక్తి మార్గం వివరంగా తెలిసినవాడే గొప్ప గురువు. ఆ గురువును ప్రార్థించి ముక్తిని పొందు. వేదాంతం తెలిసినందుకు మోక్షం పొందడమే ఫలం. రాకపోకలడచు రాజమార్గము బూని నాకమనెడి గుర్తు వీకనెరిగి సోకిమించ బయలు సూత్రంబు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ. మనసు ప్రవేశ నిర్గమనాలను యోచించి స్వర్గం ఉనికిని తెలుసుకొని ధ్యానం చేస్తే బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. మోక్షం సాధించడానికి ఇది ఏ రాజమార్గం. మోదమునను గురు ముఖ్యుల కరుణచే తొమ్మిది స్థలముల దొడ్డువాయే సర్వజీవుడాయే సర్వంబుతానాయే విశ్వదాభిరామ వినురవేమ. సంతోషంతో గురువును చేరి అతడి అనుగ్రహాన్ని సంపాదించి నవరంధ్రాలతోను కూడిన ఈ హీనమగు దేహబంధాలను తెంచుకుంటూ జీవైక్యం చెందగలిగితే తానే పర్వమవుతాడు.
మన్ను మిన్నునంటి మహిమీదనొక కోట కొమ్ముల మరియుండు కొనలు మిగిలి దివ్యలేని వెలుగు తేజరిల్లుచునుండు విశ్వదాభిరామ వినురవేమ. భూమి ఆకాశాల నుండి మహదాకృతితో సమస్త వస్తువులయందు బ్రహ్మం వ్యాపించి ఉంది. అది దీపం లేని వెలుగుగా జ్యోతిర్మయమై ప్రకాశిస్తోంది. పాలనీటి కలత పరహంస మెరుగును, నీరు పాలు నెట్లు నేర్చునెమలి. అజ్ఞుడైన హీను డలశివుని నెరుగునా విశ్వదాభిరామ వినురవేమ. పాలు నీరు వేరు చేయడాన్ని హంస ఎరుగును కాని నెమలికి ఏ విధంగా తెలుస్తోంది? జ్ఞాని అయిన ఉత్తముడే పరమతత్వాన్ని గ్రహిస్తాడు కాని మూర్ఖుడు తెలుసుకోగలుగునా? నిర్మలాత్మ విద్య నిత్య సత్య జ్ఞాన నిరతుడైన వాడ నేర్పు మీరా నను భవింపగోర నలసట బొందును విశ్వదాభిరామ వినురవేమ. నిత్యసత్య నియమం గలవాడు ఎన్ని కష్టాలకు ఓర్చి అయినను నిర్మలమగు ఆత్మవిద్యనభ్యసించి అనుభవింపగోరతాడే కాని వదిలిపెట్టడు.
పరమసిద్ధి కొరకు పాపాల నిగిడి శ్రవణమనన వృత్తి సంగ్రహించి ఎరుక మరుచువాడే ఏకాగ్రచిత్తుడు విశ్వదాభిరామ వినురవేమ. పరమాత్మ సిద్ధికై దృష్టి నిగిడించి శ్రవణమనాలను జరుపుతూ ఏకాగ్రచిత్తుడై ఐకాలు విడిచేవాడు ముక్తుడవుతాడు.